Mounika birthday.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి.
గర్ల్స్కి బాగా సపోర్ట్ చేస్తుంది కాబట్టి సో అది మంచిగా అనిపిస్తుంది.
మాట కఠినంగా ఉన్నా కానీ మంచిగా మాట్లాడుతుంది, మనసు వెన్న. ఏడుపు రాకపోయినా
అందరికి హెల్ప్ చేయాలనుకుంటుంది. నచ్చంది ఏంటంటే అందరిని నడుస్తుంది.
అన్నం పెడుతుంది టైంకి, ఇష్టం అది, నాకు నచ్చింది. అప్పుడప్పుడు తిడుతుంది, అప్పుడు బాధ అనిపిస్తుంది, కానీ మళ్ళీ తర్వాతకి అక్కే కదా అనిపిస్తుంది. ఏం కాదు.
అదే ఆ అమ్మాయి కాకుండా వేరే అమ్మాయి ఎవరు మాట్లాడినా, అది అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, రా అని కొట్టినా కూడా నాకు నచ్చదు. మస్తు ఎక్కడికి వెళ్ళిపోతుంది ఆ టెంపర్. సో ఆ విషయం నాకు నచ్చుతుంది, ఎందుకంటే ఆమె నేను సిస్టర్ లాగా తీసుకున్నా కాబట్టి నాకు నచ్చుతుంది.
వన్స్ నచ్చలేదు అనుకో, ఎవరిల్లు వీళ్ళు ఎట్లా నచ్చిపోయి,
కానీ అయినా వాళ్ళ కోసం ఏడుస్తుంది కదా.
ఏడుస్తుంది.
ఆయన కెమెరా పెట్టండి గైస్.
బీరు పట్టుకుని బీరు పట్టుకుని. తినరా బంగారు కొండ, నీకోసం మీరు చేసిన
తాగు బుజ్జి తాగు. ఈ చేతుల్లో మందు, ఆ చేతుల్లో చికెన్.
ఒక్కొక్కటి మర్డర్ చేసి అరే బాయ్ ఆ ఏరియా మంది బాయ్ బాయ్ అంటావా భయా క్యావా
Many more happy returns day బంగారం.
Thank you so much
for the biryani.
ఒకటే ఫ్రేమ్ లో ఆయన కనిపిస్తా నేను కనిపిస్తా అంటే నేను ఎందుకుంటా?
Hey guys, welcome back to our channel So guys, ఈ రోజు మౌనికకి బర్త్డే.
Gully Poris. నైట్ ఒకటే కేక్ కట్ చేపించిన అనుకుంటా, ఎందుకంటే ఈ రోజు ఫామ్ హౌస్కి వెళ్తున్నాం కదా, అందులో.
సో గైస్, మేము ఈ రోజు ఫామ్ హౌస్ పోతున్నాం.
ఫామ్ హౌస్ లో full of surprises and emotion ఏమక్క
Full of surprises and emotions రాబోతుంది.
సో అంటే లేట్ డిసిషన్ తీసుకుర్రు అనమాట, ఫామ్ హౌస్ అని చెప్పేసి ఎంజాయ్మెంట్ అని చెప్పేసి. సో ఆడికి
అసలు యాక్చువల్గా మౌనికక్క ఈ బర్త్డే అసలు సెలబ్రేట్ చేసుకోవద్దు అనుకుంది, కానీ రిషి అన్న దానికి సర్ప్రైజ్ ఇవ్వకుండా ఉండడు కదా, అందుకనే సర్ప్రైజ్గా ఫామ్ హౌస్ అయితే బుక్ చేసిండు. కానీ ఫామ్ హౌస్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా సర్ప్రైజెస్ ఉన్నాయంట, మాకు కూడా తెలియదు.
సో గైస్ అక్కడ ఏం చేద్దాం అక్క?
స్విమ్మింగ్ పూల్లో డ్యాన్స్ చేద్దాం, తాగుదాం, తాగి
ఇంకా అట్లాంటి మాట్లాడద్దు అక్క తను.
బ్రీజర్.
ఓకే సో గైస్ ఏమో.
తాగుపిస్తుందా ఫస్ట్? పీసిడు తాగుపియదు.
గైస్ ఇంకో ఇప్పుడు ఫామ్ హౌస్కి వెళ్ళిన తర్వాతకి మీకైతే ఇంకా చాలా అందులో మౌనికక్క బర్త్డే కేక్ కటింగ్, ఎవరెవరు ఏమేమి గిఫ్ట్స్ ఇస్తారు అన్ని అన్నీ అయితే మేము ముందుకైతే బ్లాగ్. నా మనసు ఉంది కదా. సో అవన్నీ వీడియో రూపంలో మీకైతే ఇస్తున్నాం. సో ఈ వీడియో అయితే ఇన్ వరకు చూడండి. బాయ్.
ముగ్గురు పడతలేరు కార్లో. నీ కార్ అదిరా?
నా కార్ సర్వీసింగ్ ఇచ్చింది.
ఎందుకు?
ఊరికనే.
ఎండ కొడుతుంది.
ఇది కొంచెం ముందు కనుకో కాలు.
ఎందుకే అనుకోవాలి?
పుట్టినరోజు
జయజయలు చిట్టి పాపాయి,
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి.
ఏం చేస్తున్నా చిట్టి పాపాయి లెక్కున్నావా నువ్వు? చెప్పచ్చు అదే నీ చిట్టి పాపాయి కాదే అని చెప్పేసి చెప్పాలి.
నేను కాదు. సరే గైస్ ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను. కాదు నేను నిన్ను కాదు, రే నిన్నెందుకు చూపిస్తాను? ఈడు వదిలేయండి నిన్ను. ఇదిగో బట్టలు వేసుకోవడం మర్చిపోయావా?
ఇది ప్యాషన్, ప్యాషన్ బోల్తే
నువ్వే చెట్టేసుకొని రమ్మన్నావు.
అరే ఇలాంటి అమ్మాయిలతో తిరగద్దురా నువ్వు ఫస్ట్.
తప్పు నాదే రావడం.
చూడు జయ నిన్ను ఒక రకంగా చూస్తుంది రిషి.
తప్పేం కాదు, మాకందరికి రక్షణ.
నవ్వుతావేంట్రా నువ్వు? అమ్మాయిలకు దూరంగా ఉండి మోటివేటర్ నువ్వు అట్లా జయ అన్నాను. జయ సారీ జయ నాకు అలాంటి ఫీలింగ్స్ లేవని చెప్పు.
నేను ఏమన్నా అన్నానా? అసలు నాకెందుకు
అనొచ్చు కదా. జయకి జయకి నీ మీద ఉన్నాయి.
నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు.
ఆయనకి శ్రీప్రభ మీద ఉంటాయి.
ఆయనకి అంట.
ఇప్పుడే కళ్ళకి అది కాటుక పెట్టుకుని how is how is me how I'm looking అంటుండు.
శ్రీప్రభనా?
చీ అన్నం ఇద్దరు
బాగుంది. బాలే
పద్ధతి ఇది ఓకే పర్లేదు, ఇది ఓకే పర్లేదు. అయ్యా మరి అడక తిన్న వల్ల వాడి అవుతావేంది?
స్విమ్మింగ్ పూల్ లో దానికి రెడీ అవ్వడం దేనికి అర్థం కాదు.
ఏమైందిరా?
స్నానం చేసి వచ్చినావా? గుడికి పోయినావా నువ్వు?
పోలే.
వెరీ గుడ్ అక్క.
బర్త్డే రోజు ఎవరైనా గుడికి
అదే మంచిగా వస్తున్నా, నువ్వు వస్తా రాడుగా.
ఆయన పొద్దున్న లేచి మౌనిక నన్ను చూసింది, ఇంకా గుడికి ఎందుకు?
ఫైనల్లీ మేమైతే ఫామ్ హౌస్ వచ్చేసినాము, అది మీకు తెలిసిందే కదా.
అండ్ ఇంకా రెడీ కూడా అయినాం.
ఆ, మేమైతే-
రెడీ అయినా కూడా రెడీ అన్నట్టు ఉన్నాయని అనుకో.
అంటే నేనే అట్లా ఉన్నా, వీళ్ళందరూ సోక్ సోక్గా రెడీ అయ్యారు చూడండి.
పాత బట్టలు గైస్.
సో మేము ఏం చేద్దాము అనుకుంటున్నాం అంటే టీంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని పక్కకు తీసుకెళ్ళి మౌనికక్క మీద అభిప్రాయం ఏందో ఒక్కొక్కరిని అడుగుదామని అనుకుంటున్నాము.
ఫస్ట్ మనం చెప్పాలనుకుంటున్నాం.
ఫస్ట్ నువ్వు చెప్పు. అంటే మౌనికక్క గురించి ఏం లేదా?
ఏం లేదు అని కాదు. సో అంటే టీంలో అందరికీ సపోర్ట్ చేస్తుంది. కంటెంట్ ఏదైనా మిస్టేక్ అన్నా సరే అది చెప్తుంది. మనకెంత సపోర్ట్ గర్ల్స్కి బాగా సపోర్ట్ చేస్తుంది కాబట్టి సో అది మంచిగా అనిపిస్తుంది.
నాకు కూడా నా నా లైఫ్లో ఎస్ఆర్ టీంకి వచ్చినాక the biggest supporter అంటే మౌనికక్కనే. ఎప్పటికైనా నేను ఉన్నన్ని రోజులు నాకు సపోర్టర్ అంటే మౌనికక్కనే. ఇంకా అది ఎప్పుడు హ్యాపీగా ఉండాలి.
ఎప్పుడు ఏడ అంటే ఇప్పుడు మేము ఇప్పుడు ఉన్నాము, ఫ్యూచర్లో మేము లేకున్నా సరే
మేము లేకున్నా సరే అది హ్యాపీగా ధైర్యంగా ఉండాలి. మౌనికక్క నీకే చెప్తున్నా, ఏడవకు ప్రతిదానికి.
ఊరికే ఏడుస్తుంది, చిన్నదానికి పెద్దదానికి ఏడుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని నమ్మకు నువ్వు,
నమ్మకు నువ్వు, ఎవరు మనోళ్ళు కాదు,
అందరు బయట వాళ్ళే. నువ్వు మనమని అనుకుని చాలా నమ్ముతావు, ఊరికే ఏడుస్తావు. అవన్నీ బంద్ చేసుకొని ఇప్పటి నుండి మంచి లైఫ్ మంచిగా కొత్తగా స్టార్ట్ చేసుకొని
లీడ్ చేసుకో. కొత్త అంటే బర్త్డే కాబట్టి కొత్త ఇయర్ స్టార్ట్ అయినట్టు నీకు.
అండ్ తొందరలోనే పెళ్లి చేసుకో, బాయ్ ఫ్రెండ్ చేసుకో.
మౌనికక్క మీద నీ అభిప్రాయం ఏందో చెప్పు.
బాగా ఇష్టం మౌనిక అక్కలా అంటే ఏదైనా ఫస్ట్ ఏదైనా షేర్ చేసుకున్నాం అనుకో ఫస్ట్ రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయ్యి ఫస్ట్ ఏమంటదంటే ఆ పోలే పోలే లైట్ తీసుకొని ఉన్నాను కదా అనేటట్టు సపోర్ట్ అది ఒక్కటి ఇస్తుంది. అదైతే రియల్గా ఇస్తుంది. ఎందుకంటే చాలాసార్లు నాగార్జున నాకు గొడవ అయ్యేటప్పుడు నిజంగా వెళ్ళి నేను అక్క దగ్గర చెప్పుకున్నా అండ్ ఇట్లా అదొకటి ఇస్తుంది.
సో గైస్ ఇప్పుడు జయక్కని, ఇందుని వీళ్ళందరినీ కూడా అడుగుదాం రండి.
హాయ్ ఎవ్రీవన్, హాయ్ బ్యూటీస్. లే లే
Hi hi my beautiful women, బాగున్నావు, మేకప్ కొంచెం ఎక్కువ వేసినట్టు తెల్ల తెల్లగా అంటుతుంది. నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతా, మౌనికక్క నీకు ఫ్రెండ్ కదా, అంటే ఈరోజు ఎందుకో బుగ్గలు ఇట్లా బురి బురుగు ఇట్లా ఇట్లానే ఉన్నావు?
ఎందుకు తీసుకుంటున్నావురా?
బురి బురి బుగ్గల
బాయ్ ఫ్రెండ్ ఒకడు.
బా
సరే మౌనికక్క మౌనికక్కలో నచ్చిన ఒక క్వాలిటీ చెప్పు.
మౌనిక గురించి చెప్పాలా ఇప్పుడు? ఓకే సరే, మౌనికలో నచ్చిన క్వాలిటీ ఏంటంటే మా మాట కఠినంగా ఉన్నా కానీ మంచిగా మాట్లాడుతుంది, మనసు వెన్న నాలా.
మనసు
నీలాగా నేను చెప్పా.
అంతే కదా మౌని, ఇదే చెప్పమన్నావు కదా నువ్వు కెమెరా పెట్టంగానే, అయితే చెప్పిన. Okay done. Okay next నచ్చని విషయమా?
నా నచ్చని విషయం కూడా చెప్పు.
నచ్చని విషయం అంటే ఉట్టి కుట్టిన పిచ్చి పిచ్చి చిన్న చిన్న వాటికి కూడా ఎమోషనల్ అయిపోతుంది అస్సలు నచ్చదు నాకు.
అబ్బా అబ్బా, మేము కూడా అదే చెప్పినాం, మేము కూడా అదే చెప్పినాం.
అవునా? చిన్న చిన్న విషయం అసలు అవసరమే లేదు. ఇగో ఇట్లా పెడుతుంది, లేవే
అట్లా కాదు, రెండు రోజులు అట్లా కాదు, రెండు రోజులు పాటలు పెట్టుకొని
రెండు రోజులు పాటలు పెట్టుకొని ఏడుస్తుంది.
ఏడుపు రాకపోయినా నేను ఇగో ఇట్లా అంటది, నేను చేస్తుంది చెప్పే, ఇగో ఇట్లనే ఉంటది ఇక అంతే.
మేము కూడా అదే చెప్పినాం.
అదే చెప్పినారా? సో అదొక్కటే అంతే, పెద్ద నచ్చినవి అంతే.
ఇందాక ఏ అయిపోయింది.
అందరికి అడగాల.
అందరికి అడగాలి. సో నీలో నీకు మౌనికక్కలో నచ్చింది ఏంటిది?
నన్ను చూసి కాదు, కెమెరా చూసి చెప్పు.
కాదు, ఏమంటారు, ప్రతి బయట నుంచి వచ్చినా సరే అందరినీ ఒక సొంత సిస్టర్ లాగా కేర్ చేసుకొని ఉంటది, అంతే.
అంతేనా? మాటలు రావట్లేదు దాని గురించి చెప్పడానికి. నచ్చని విషయం కూడా చెప్పు.
నచ్చని విషయం అంటే ఇదే ఎమోషనల్ అవుతుంది ఊరికే అంతే.
ఒకరు చెప్పినది కాదు,
ఒకరు చెప్పిందని కాదు,
అంటే నేను చెప్పింది ఇప్పుడు నువ్వు చెప్పినావా?
ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి నచ్చదు నాకు, ఒకటి నచ్చుతుంది. అట్లా నీ పాయింట్ ఆఫ్ వ్యూలో
నాకు కూడా నచ్చదు, అక్క ఏడుస్తే నాకు కూడా నచ్చదు, అందుకే నేను ఇది కూడా చెప్పిన.
సరే నా గురించి చెప్పొచ్చు, నా గురించి నచ్చిన క్వాలిటీ చెప్పు.
సరే గైస్, నెక్స్ట్ వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరితో పోయి మౌనికక్క గురించి ఒపీనియన్
మా టీంలో మా టీంలో అందగత్త అంటే జయక్కనే, మందగత్తన్నా జయక్క.
Tell me what's about సారీ సారీ జయ.
height గురించి ఎందుకు మాట్లాడుతున్నా?
సరే ఇగో ఒకటి అడుగుతా, మౌనికక్కలో నచ్చిన క్వాలిటీస్ ఏంది, నచ్చని క్వాలిటీస్ ఏంది చెప్పు.
అక్కడ నచ్చేది ఏంటంటే అందరికి హెల్ప్ చేయాలనుకుంటుంది, నచ్చంది ఏంటంటే అందరిని వస్తుంది.
వంశీ
అవుతుంది అక్క.
వంశీ, మౌనికక్క దాంట్లో నీకు నచ్చిన క్వాలిటీ ఏంది, నచ్చని క్వాలిటీ ఏంది చెప్పురా.
అన్నం పెడుతుంది టైంకి, ఇష్టం అది, అది నచ్చిన క్వాలిటీ. అప్పుడప్పుడు తిడుతుంది, అప్పుడు బాధ అనిపిస్తుంది, కానీ మళ్ళీ తర్వాతకి అక్కే కదా అనిపిస్తుంది. ఏం కాదు.
మౌనికక్క దాంట్లో నీకు నచ్చిన క్వాలిటీ ఏంది, నచ్చని క్వాలిటీ ఏంది?
నచ్చిన విషయం అందరినీ కొంచెం కేర్ చేస్తుంది దగ్గరగా. నచ్చిన విషయం
ఏం లేదు,
ఆమెకి ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పర్సన్ నచ్చలేదు అనుకో, నచ్చలేదని చెప్పదు, అవాయిడ్ చేసేస్తుంది. మా మనిషితో మాట్లాడుకున్న మనిషిని పట్టించుకోకుండా.
అది మనం కూడా అదే చేస్తాం కదా, నచ్చని వ్యక్తితో ఎందుకు మాట్లాడతాం?
ఆడికి చెప్తాం కనీసం, ఆడికన్నా తెలుస్తుంది. ఆమె అట్లా ఏదో తెలియకుండానే ఉంటుంది కదా అక్క.
ఒకరు ఫ్రెండ్, ఒకరు అన్న.
ఎవరికి ఫ్రెండ్, ఎవరికన్నా?
మౌనికక్కకి నువ్వు ఫ్రెండ్, నువ్వు అదే అదే చెప్తున్నా మరి.
అన్న.
అన్న ఫస్ట్ నీ దగ్గర నుండి స్టార్ట్ చేస్తాను, బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి. మౌనికక్కలో నచ్చిన క్వాలిటీ ఏంది, నచ్చని క్వాలిటీ ఏంది?
ఇట్లాంటివి అడగొద్దు అసలు, తెలుసా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అడగాలి. చెప్పు, మౌనికక్కలో నచ్చిన క్వాలిటీ, నచ్చని క్వాలిటీ.
నచ్చితే ప్రాణం ఇస్తుంది.
అడగలే, ఈయన క్వశ్చన్ ఇది.
సరే ఆమె నచ్చితే ఏంటంటే అందరు నా వాళ్ళే, అందరు నాకే కావాలి, అందరికి హెల్ప్ చేయాలి, అందరినీ లైక్ ఏదైనా ఆపద ఉంటే ముందు ఉండాలి అని అనుకుంటుంది.
ఆన్సర్ అది.
నచ్చలేదు అనుకో, వాడు వాడు వన్ అంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ వాటితో ట్రావెల్ చేయని, అంటే అన్నదమ్ముల రిలేషన్ ఉండని, ఫ్రెండ్ రిలేషన్ ఉండని, ఏదైనా ఉండని, వన్స్ నచ్చలేదు అనుకో, ఎవరు వీళ్ళు వీళ్ళు ఎట్లనే నచ్చుకొని,
కానీ అయినా వాళ్ళ కోసం ఏడుస్తుంది కదా.
ఏడుస్తుంది.
ఏడుస్తుంది కదా సీక్రెట్ గా.
ఏడుస్తుంది, నిజంగా నిజంగా
మొన్న అట్లా- అందుకే లొల్లైంది కదా.
ఏడుస్తా ఆమె. అంటే ఆమె ఎట్లా అంటే నచ్చింది అనుకోండి, ఆ నా వాడు, నా తమ్ముడు, నా ఫ్రెండ్, వీడు నా వాళ్ళు, అమ్మో వీళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలి, వీళ్ళు నా వాళ్ళు. నా- ఆమె తినకపోయినా సరే, ఆమె ఇంత రైస్ ఉంది, ఇంత కర్రీ ఉంది, ఆమె తిందాం అనుకుంది, వేరే వాళ్ళు వచ్చి ఆకలి అవుతుంది తినాలనుకుంటే, "ఆ, మీరు తినేయండి నేను తినేసా అంటది. నచ్చలే అనుకో, ఇంత పెద్ద కూర ఉంది, అందరం తింటున్నాం, అమ్మో మా వాళ్ళకి సరిపోదు, వాళ్ళకి ఎందుకు పెడతాం అనే టైప్ అట్లా.
నీకు నచ్చని నీకు
నచ్చింది అది, నాకు నచ్చింది అది.
నీకు నచ్చదా అది?
ఆ, నాకు నచ్చదు అది.
రిషికి ఎట్లా అంటే తినప బయట ఉన్న
అందరు మనోళ్ళే.
మాట్లాడినా మాట్లాడకపోయినా సరే రెస్పెక్ట్ ఇవ్వాలి అని
అన్న పెట్టాలి,
ఆ, పెట్టాలి. అన్నం ఇంటికి వస్తే అన్నం పెట్టాలి.
ఇంటికి వస్తే.
నువ్వు చెప్పు, మీరు మీరు సార్.
సేమ్ వేరే క్వశ్చన్ అడుగు, సేమ్ అడుగుతుంది, సేమ్ ఆన్సర్స్ వస్తాయి.
సేమ్ క్వశ్చన్.
పర్లేదు చెప్పు.
డిఫరెంట్ గా చెప్పు నువ్వు.
నువ్వు డిఫరెంట్ గా చెప్పు.
నచ్చింది చెప్పాలా?
నచ్చింది చెప్పు.
నచ్చింది నచ్చింది.
నాకు నచ్చింది అంటే నా పర్సన్ చెప్తా, ఇక అందరి గురించి కింద చెప్పాను. నాకు నచ్చింది ఏంటంటే అది సిస్టర్గా మా ఇద్దరు బాండింగ్ మంచిగా ఉంటుంది. తిట్టుకుంటాం, నన్ను ఎస్ఆర్ టీంలో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, నన్ను అరేతురే కొట్టినా ఇంకా ఏం మాట అన్నా కూడా రిషి గారు ఒక్కడే బయట. ఇంకా నన్ను అసలు అరేతురే కూడా ఎవరు నన్ను కొట్టే దమ్ము కూడా ఎవరు కొట్టరు అసలు. ఇక నా సర్కిల్ ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న యాభై మంది ముప్పై మంది వంద మంది నన్ను ఎవరు అరేతురే కూడా కొట్టారు. కొట్టేది ఒక్కడే కూడా రిషి గారు. దాని తర్వాత తర్వాత ఏంటంటే నాతో ఫ్రీ అయ్యేది మౌనిక ఒకటే. నాకు అది మంచిగా అనిపిస్తుంది. అదే ఆ అమ్మాయి కాకుండా వేరే అమ్మాయి ఎవరు మాట్లాడినా, అది అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, రా అని కొట్టినా కూడా నాకు నచ్చదు. మస్తు ఎక్కడికి వెళ్ళిపోతుంది ఆ టెంపర్. సో ఆ విషయం నాకు నచ్చుతుంది, ఎందుకంటే ఆమె నేను సిస్టర్ లాగా తీసుకున్నా కాబట్టి నాకు నచ్చుతుంది.
మరి నచ్చింది
నచ్చింది
డిఫో డిఫర్ అంటే హైపర్ ఎక్కువ, షార్ట్ టెంపర్ కొంచెం నోరు జారిపోతుంది.
షార్ట్ టెంపర్, నోరు జారిపోతుంది.
నేను ఒకసారి చెప్తా, మౌనిక కొంచెం ఆగు, ఆగి ఆగి మాట్లాడు, పర్లేదు. ఆమె చెప్పేది కరెక్టే, ఆ టైంలో ఆమె టెంపర్ రావాలి, ఓకే అది కరెక్ట్ టైమే. కాకపోతే ఒక క్షణం ఆగి మాట్లాడమనుకో, యువతలో నేను చెప్పేది రిషి చెప్పేది కొంచెం ఇన్ని మాట్లాడితే అప్పుడు ఆమె కాంప్రమైజ్ అవుతుంది.
ఆగి మాట్లాడు అట్లా వినాలి.
కానీ ఆమె మా మాట ముందుకే అర్చేసి ఒక మాట అంటది, ఆ మాటకి నాకు వచ్చి రిషి బాధ బాధ అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మళ్ళీ మేము ఆమె చెప్పిన తర్వాత ఆగి మేము మాట్లాడామనుకో, ఆమె ఆయన చెప్పేది కరెక్ట్ అని చెప్పి కొంచెం రియలైజ్ అయ్యి మాట్లాడు అట్లా.
రియలే అంటే చిన్నపిల్లల మనస్తత్వం అనమాట.
అట్లా
వెంటనే షార్ట్ టెంపర్, వెంటనే ప్రేమ.
అట్లా
ప్రేమ వస్తే ఎవ్వరు ఆపలేం, అది కాని పని,
కోపం వచ్చినా ఆపలేం, దుఃఖం వచ్చినా ఆపలేం.
ఆపలేం ఆపలేం.
ఆపలేం. అది అట్లా ఇంకా ఆమె తినదు అంటే
దుఃఖం వస్తే ఎట్లా చేస్తుంది చెప్పు?
ఆయ్
నిజంగా
ఎప్పుడు బయటికి వేసుకోరు, సినిమాకి వేసుకోరు.
నలుగురు కలిసి చేతులు కలిపి
మన కలలన్నీ
గైస్, నేను ఇందాక మీకు ఏం చెప్పినా సేమ్ అంతే. పాటలు పెట్టుకుంటది, డోర్ పెట్టుకుంటది.
అది హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది అనుకో, మిడ్ నైట్ త్రీ ఓ క్లాక్ కావచ్చు, జిన్ను తిన్నావా? ఆ తిన్నాకడే ఇది అడగనీకే ఫోన్ చేసిన, బాయ్.
బాయ్.
కాదు, హైలైట్ అయింది. మేము ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాము, కానీ అయినా సరే మేము నేను ఒక ఫైవ్ మినిట్స్ బయటకు పోయినా, టెన్ మినిట్స్ బయటకు పోయినా ఫోన్ చేసి ఆ టెన్ మినిట్స్ వచ్చేంత వరకు మాట్లాడుతుంది కదా.
అట్లా ఒకవేళ కోపం ఉందనుకో, ఒకవేళ గర్ల్స్ గర్ల్స్కి ఏదైనా పర్లేదు, చిన్న చిన్న క్లాసెస్ వస్తాయి కదా, అట్లా వచ్చింది అనుకో, అవునా అవునా ఓకే, అసలు ఈ వరల్డ్ ఎగ్జిట్ అవ్వ ఎగ్జిస్టెన్స్ అవ్వనట్టే బిహేవ్ చేస్తుంది. ఒక్కవేళ ప్రేమ వచ్చింది అనుకో, ఏమైంది చెప్పే, అరే తిన్నావానే, ఏమైంది బంగారం తిన్నావా, అరే ఏం కాదు చెప్పే, చెప్పే చెప్పు మమ్మా నీకేమన్నా కావాలా చెప్పు, ఆ టైప్ ఉంటుంది అనమాట. ఆమె ప్రేమ వచ్చినా తట్టుకోలేం, కోపం వచ్చినా తట్టుకోలేం.
పువ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం.
ఇట్లా నీకేమైతుంది? నువ్వు బాగా ఎక్స్పీరియన్స్ ఇందులో కానీ. So anyway so okay so anyway guys,
ఆయన కెమెరా పెట్టండి గైస్.
బీరు పట్టుకుని బీరు పట్టుకుని. అరే ఇప్పుడు ఏం చెప్తాం మీ అయ్యకి? మంచిగా ఏమని చూపి చూపి చూపి. ఏది లివరా?
నువ్వే చేసినావు.
తినరా బంగారు కొండ, నీకోసం మీరు చేసిన.
తాగు బుజ్జి తాగు. ఈ చేతిలో మందు, ఆ చేతిలో చికెన్.
నీది కదా. సో ఇట్లుంటది గైస్, ఒక్కొక్కరు ఆన్ కెమెరా వేరు, ఆఫ్ కెమెరా వేరు, వీడైతే మరీ వేరు. ఒక్కోసారి ఫ్రేమ్ అటు పెడితే ఒక్కొక్కరు ఏ మూడ్లో ఉన్నారు తెలుసా? అక్కడ చూడు ఒక్కొక్కరు, ఇగో ఇగో ఇక్కడ చూడు, ఒక్కొక్కడు మడ్డ ఒక్కొక్కడు మర్డర్ చేసి అరే బాయ్ ఆ ఏరియా మంది బాయ్ బాయ్ అంటావా బాయా క్యావా
సాలే సాలే సటక్ తెరే బైన్ కొల్లకే పటక్ సాలే సాలే సటక్ తెరే.
అరే స్టఫ్ చేయలే బాయ్, ఏం బాయ్ ఇల్లు. అరే
అన్న అన్న దండం పెడతా, వీడియో కట్ చేసి ఆడు వచ్చినాడంటే మళ్ళీ ఏదైతే అవుతుంది.
ఎవడు ఎవడు?
అన్న ప్లీజ్.
ఎందుకు లేట్ వచ్చినావు? ఎందుకు లేట్ వచ్చినావు? ఆగు, ఎందుకు లేట్ వచ్చినావు?
ఏడక శ్మశానం దగ్గర ఏడేడో పెట్టిరు, ఆడికెళ్ళి జంగల్ మొత్తం. ఒకసారి ఇద్దరు పోతే ఆడ కొంపలు ఏమంటారు దాన్ని,
అడ్రస్ ఎత్తుకోవడానికి ఎంత టైం తీసుకుంది తెలుసా? దగ్గర దగ్గర
గంట
షాక్ అయినా గంట ఏమంటారు వీడియో సారీ సారీ లొకేషన్ చూసినప్పుడు డైరెక్ట్ మేము బొందలగడ్డ దగ్గర తెలినాము. అదేంది బొందలగడ్డ ఆడదెలినాము అని చెప్పేసి అనుకో, మళ్ళీ శ్రీ లొకేషన్ పెట్టినప్పుడు మనకు తెలిసింది అది. సో ప్రియ కూడా సేమ్ మిస్టేక్.
విషెస్ చెప్పు ఫస్ట్, విషెస్ చెప్పు.
Many more happy returns day బంగారం.
Thank you so much
for the biryani.
So guys finally birthday పార్టీకి ప్రియా అక్క కూడా వచ్చింది. తినమ్మా.
హస్బెండ్
అంటే ఈరోజు ఆఫీస్ లో పూజ కదా.
అవును, ఆడికి నా చైన్ నువ్వు పోయినా మాత్రం చెప్పకు ప్లీజ్. పోలేం, అందరం పోదాం అనుకున్నాం కానీ క్యాన్సిల్ అయింది because
అంటే సీక్రెట్ మేము టెంపుల్ కి వెళ్ళడం.
నేను చెప్పాను భువనేశ్వరి.
నాకు చెప్పాను నేను కంగ్రాచులేషన్స్ అని.
నిజంగా
అందరం చెప్పాము. సో గాయస్, భువన్న నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భువి ఎప్పుడు నా గుండె అదే ఎప్పుడు హ్యాపీగా నా గుండెల్లో ఉండాలి, నా పక్కన ఉండకపోయినా పర్లేదు.
వద్దురా, ఇవన్నీ డిలీట్ చేస్తాం రా, వద్దురా, బాయ్ రా, బాయ్ రా, బాయ్ చెప్పేసి చాలు. గైస్ విషయం చెప్పిన అందరికీ thank you so much. And మనస్ఫూర్తిగా చాలా మందికి రిప్లై చేయలేకపోయినా అండ్ సో సారీ. ఏంది ఏంది ఏమైంది ఇప్పుడు కింద
కింద అరుచుకుంటారు మళ్ళీ వీడియోలో.
పిచ్చి పట్టిందారా వీడియో
అగో వచ్చాడు.
జరుగు.
ఇట్రా. ఎందుకు ఎందుకు వచ్చింది మరి? అయిన దానికి రావద్దు కదా, వీడియోలకి రావద్దు కదా, దెంగే దుబ్బేయాలి అక్కడ నుంచి అక్కడికి. పిలిచింది ఎందుకు? అందరు మంచిగా ఉంటారు కానీ ఆయన
ఆమె చూడు,
ఏం చెప్పు, పిలిచినప్పుడు అందరు వీడియోలలో మంచిగా ఉన్నప్పుడు నువ్వెందుకు వాడు వస్తావు ఓరాషన్ దెంగడం, నువ్వు వస్తే ఆడ ఓరాషన్ దెంగడం, ఎందుకు కథలు దెంగుతారో నాకు అర్థం కాదు.
ఏందక్క ఏంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీ అందరికీ రాను అని చెప్పిన, నువ్వు ఒట్టు నా మీద ఇష్టం అది ఇది అని చెప్పినందుకు వచ్చిన. ఒకటే ఫ్రేమ్లో ఆయన కనిపిస్తా నేను కనిపిస్తా అంటే నేను ఎందుకుంటా?
ఇంతదానికి ఆ వీడియోలు ఎందుకు ఏ నాకు అర్థం కాదు.
ఇందాక ఎందుకు వచ్చినాడు?
ఇందాక ఎందుకు వచ్చింది అని అంటే నేను
నిన్ను చూడలేదు.
వచ్చిందండి.
చూడకుండానే వచ్చిన.
నువ్వు నా ఫ్రెండ్, నాకు సపోర్ట్ చేస్తాను.
ఇగో వీళ్ళ ఇట్లనే ఉంటుంది.
Unprofessional best friend
నా బర్త్డేకి వచ్చి వీళ్ళు వీళ్ళ కథలు దెంగుతా అంటే నేను.
అసలు ఎందుకు అప్సెట్ చేస్తున్నావు నాయని దాన్ని?
అప్సెట్ కాదక్క, నేను మంచిగా ఉంటా, వైబ్ ఎంజాయ్ చేస్తా, కానీ తను ఉన్న దగ్గర నేను ఉండను అని చెప్పిన.
మరి అలాంటప్పుడు అసలు ఇంకా ఇంకా
మనం
Jinnu Jinnu
ఇద్దరు ఒక దగ్గరే ఫామ్ హౌస్ లో ఉండడం ఎందుకు?
మనం గర్ల్స్ గర్ల్స్ ఎంజాయ్ చేస్తాము.
అంతే కదా, మరి ఇద్దరు ఫామ్
నేను ఆ
అరే
హౌస్ లో
పర్సన్ ఒకటే నేను.
ఏదైనా కూడా నిజం తెలుసుకొని మాట్లాడమని, తర్వాత గొడవ పెట్టుకోమని నేనే పడతా అప్పుడు.
ఉండడం ఎందుకు?
అంతవరకు ఇట్లా చేయొద్దు.
సో గైస్ వీళ్ళది ఇట్లనే నడుస్తూ ఉంటుంది, నాకు సంబంధం లేదు. నేనైతే అందరిని ఇన్వైట్ చేయాలి కాబట్టి ఎస్ఆర్ టీం అందరిని ఇన్వైట్ చేసిన, కొంతమంది ఎవరు కూడా మిస్ కాలేదు. మా టీంలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చారు. ఆఖరికైతే సోను జున్నుకు కూడా పడతలే, వాళ్ళిద్దరు కూడా వచ్చారంటే ఆలోచించారు. వాడికి నా మీద ఇష్టంతో, దీనికి నా మీద ఇష్టంతో, ఇక వీళ్ళిద్దరు ఇట్లనే కొట్లాడుకుంటా ఇట్లనే ఉంటే కనీసం ఇద్దరు కలిపి కేక్ కట్ చేపియలేరు. ఇద్దరు కలిసి చేపిస్తే ఇంత హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళమే. అది కూడా వాళ్ళకి లేదు.
అయినా మీ ఫ్యాన్స్ అడగరా నాయని?
ఆల్రెడీ అక్క నేను ఇప్పుడు పలకలేదు అక్క.
ఫ్యాన్స్ అడిగారా ఇద్దరు ఎందుకు కేక్ కట్ చేపియలేదు?
వస్తే మీ కోపాలు ఉంటే అవి ఆఫ్ కెమెరా పెట్టుకోవచ్చు కదా, ఆన్ కెమెరా దాన్ని ఎందుకు బాధ పెట్టడం చెప్పు?
నేను వచ్చేటప్పుడు చెప్పినా కదా అక్క, నీకు వీడియోలో చెప్పినా కదా.
సో ఇది ఇట్లనే నడుస్తే
నువ్వైనా సరేరా
అరే పిలిచినా జయ జయని అడుగు అంటున్నా.
జయగలుగుతా.
పిలిచింది, పిలిస్తే ఇది కొంచెం ఇక ఉంటది కదా కోపం, అంతేనా?
సరే, ఏదున్నా నెక్స్ట్ నాకు తెలీదు.
కేక్ కట్ చేయించినప్పుడు ఇందా పిలిచా.
నేనైతే హండ్రెడ్ పర్సెంట్కి రమ్మండి, అందరు మంచిగా ఉండండి, హ్యాపీగా ఎంజాయ్ చేయరన్నా. మేము మాత్రం ఏం చేస్తున్నాం, వాళ్ళు ఆడాడు అనుకుని ఈ మీ మీద ఉంటుంది.
ఓదార్స్తున్నావా?
సో నాకు సంబంధం లేదు. అండ్ అందరికీ విషయం చెప్పిన ప్రతి ఒక్కరికి love you so much.
Thank you so much.
And మీ అందరి ప్రేమ ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ. అండ్ వీడియో నచ్చినట్లయితే
నువ్వు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Like, share, comment. Once again happy birthday అక్క.
thank you thank you thank you thank you
Happy birthday. నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి.
సిటీ బీజిఎం కోసం వచ్చినావు కదా.
thank you
Happy birthday.
thank you thank you.
ఇంకా ఏ
కానీ చూ.
So guys, video నచ్చినట్లయితే like, share, comment and subscribe.
Like, share, comment and subscribe to Gully Poris.
Gully Poris.